మాస్టర్స్ అందరికీ నమస్కారము. ముందుగా prakruthi eight eight ఛానల్కి స్వాగతం. మరి మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పత్రి సార్ అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో మనము సీతాయనం బుక్కు, ఆ సీతామాత శ్రీరామచంద్ర ప్రభువు పరమ గురుమండలి హనుమాన్ యొక్క చైతన్యంతో కనెక్ట్ అవుతూ మనం సీతాయనం చదువుకుంటున్నాము. దానిలో మరి రావణుని జననము గురించి చదువుకున్నాము మనం. మనం ఎంతవరకు చదువుకున్నామంటే సీతాదేవి ఇక్కడ లంకకు వస్తుంది, అక్కడ రావణాసురుడు కూడా ఆవిడ్ని బంధిస్తాడు. అప్పుడు ఆవిడ పార్వతీదేవిని పిలుచుకుంటుంది. పార్వతీదేవి ధ్యానములో ఆవిడకి చెప్తూ ఉంటుంది అనమాట, ఇక్కడ నువ్వు చాలా ఎరుకుతో ఉండాలి, ఇక్కడ నువ్వు ఇన్నర్తో అంటే లోపల వరకు నువ్వు చేస్తున్నావు, రాముడు అక్కడ సైన్యాన్ని సిద్ధం చేస్తున్నాడు, ఇక్కడ ఉన్న నీళ్లు కానీ పండ్లు కానీ అసలు నువ్వు ఏది కూడా తాగవద్దు అని చెప్పి ఆవిడ పార్వతీదేవి ఒక పక్షి రూపంగా మారిపోయి సీతామాత ఏ చెట్టు దగ్గర అయితే కూర్చుంటుందో ఆ చెట్టు దగ్గరే కూర్చుని ఉంటుందన్నమాట. పక్షి రూపంలో అక్కడే ఉంటుంది. అప్పుడు ఆ ధ్యాన స్థితిలో నుంచి బయటకు వచ్చి అక్కడ పళ్ళు అవి ఇది తినమని, ఆ ధ్యాన స్థితిలో ఉండడం వల్ల వచ్చిన కాంచి ఆ పళ్ళు అవి తినకపోతే అవి తినమని చెప్తే అప్పుడు రావణాసురుడు వచ్చి, నీకు తినకుండా నువ్వు చనిపోదాం అనుకుంటున్నావా, అలాగైతే నేనే నిన్ను చంపేస్తానని చెప్పంటే, నేను చంపడానికి నేను చావడానికి రావటం లేదు, నీలోని ఆ మోహము అతిశయాల నుంచి విడుదల చేయడానికే నేను చేస్తున్నాం ఇదంతా కూడాను అంటే రావణాసురుడు నవ్వుతాడనమాట. ముందు ఇక్కడి నుంచి నువ్వు వెళ్తావో లేదో ఆలోచించు, తర్వాత సంగతి చూద్దామని రావణాసురుడు ఎటకారంగా సీతామాతతో చెప్తాడనమాట. అప్పుడు ఆవిడేమీ పట్టించుకోకుండా మళ్ళీ ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోద్ది సీతామాత. మరి రావణుడు మళ్ళీ మాత వద్దకు వచ్చిన ప్రతిసారి ఆమెకు పార్వతీదేవి అతని మాయాశక్తుల గురించి చెప్పినది. అంటే ఎప్పుడైతే పార్వతీదేవి మాయాశక్తులు అవి ఉంటాయో అవన్నీ జ్ఞాపకం వచ్చి ఆమె హృదయము తల్లడిల్లేది. ప్రతిరోజు వచ్చి ఆమె భర్త మరణము తొందరలో రావణాసురుడు చెప్పాడు అనమాట, ఆవిడ భర్త మరణం త్వరలోనే ఉందని చెప్పి ఆవిడకి మాతని బాధ పెట్టేవాడు అనమాట. ఎన్నో మాయా ప్రయోగాలు చేసేవాడు. ఎంత ప్రయోగాలు చేసినా సరే ఆవిడ మాత్రం భౌతికంగా హాని చెయ్యలేడని చెయ్యాలని కూడా ప్రయత్నం చేసేవాడు. కానీ అది ఫలించేది కాదు. ఆమె చుట్టూ కూడా ఒక మార్మిక రక్షణ ఉండి ఆమె శరీరం మీదకు ఏ ఆయుధం కూడా రానిచ్చేది కాదట పార్వతీమాత. మరి రోజులు గడిచే కొద్దీ ఆహారము, నీరు, నిద్ర లేకపోయినా ఆమె శక్తి తగ్గకపోవటాన్ని గమనించిన రావణుడు మరింత కోపంగా మారి ఆమెపై శత్రుత్వాన్ని పెంచుకున్నాడట రావణుడు. తన క్రూరత్వం ముందు అంత శాంతంగా స్థిరంగా ఉండగలిగిన ఆమె ఎవరై ఉంటుంది? రోజుల తరబడి ఏ ఆహారము కూడా లేకుండా ఎలా నిలిచి ఉంది? అతను తన గురించి నేను దశాబ్దాల తరబడి గాన ధ్యానాలు చేసిన క్రమశిక్ష కలిగిన ఋషిని అనుకునేవాడు. రావణాసురుడు తనకు తానే నేను ఎంతో అద్భుతమైన క్రమశిక్షణ కలిగిన వాడిని అనుకునేవాడు. కానీ ఒక సాధారణ స్త్రీ తనని ఎదిరించి స్వంతంగా ఎలా ఉండగలిగింది, ఎలా నిలబడగలుగుతుంది?
ఆమెను భగ్నం చేయాలని నిర్ణయించుకున్నాడు రావణాసురుడు. కానీ మాత మనసులో వేరే ఆలోచన ఉంది. ఆమె అతనిలోని కామాతురతను, అందరినీ లోబర్చుకోవాలన్న కోరిక, అధికార దాహానికి పశ్చాత్తాపపడాలి, తను చేసిన తప్పుకి అతనికి అతనే బాధపడాలి, నేను అదే చెయ్యాలనుకుంటున్నానని మాత ఒక దృఢ సంకల్పం చేసుకుందట. కాలము ఏర్పడిన నాటి నుంచి తమ వ్యామోహాన్ని అదుపు చేసుకోలేని పురుషులు స్త్రీలను చెరపచం చెరపడం ఎప్పుడూ ఉంటుంది. మరి కామంతో ఉన్నవాళ్ళు స్త్రీలని నాశనం చేయాలని చూస్తారు కదా. మరి అటువంటి సంఘటనలు చెదురుముదురుగా జరుగుతాయి. అవి కఠినంగా వ్యవహరించేవారు. కానీ రావణుడు ఒక కొత్త ప్రవర్తన పద్ధతిని మళ్ళీ కనిపెట్టుకున్నాడట. అది అధికారము కోసము స్త్రీలపై ఆధిపత్యాన్ని అనుమతించింది. అతను తన శక్తిని ఉపయోగించి మరింత మరింతగా స్త్రీలను లోబరుచుకోవడము, మరి దారి తీసి ఆ స్త్రీలకు న్యాయం జరిగే అవకాశం లేకుండా పోయింది. ఈ విధమైన ప్రవర్తనను ప్రపంచంలోకి అనుమతిస్తే కాలక్రమంలో స్త్రీలు అణగదొక్కబడడానికి దారితీస్తుంది. ఈ విషయము సీతామాతనే చాలా ఎక్కువ బాధపడు బాధపడేలా చేసిందట అక్కడ రావణ ప్రవర్తన ఆ విధంగా ఉండటం వల్ల. ఒకరోజు రాత్రి ఆమె గాఢ ధ్యాన స్థితిలో ఉండగా భవిష్యత్ ద్వారాలు ఆమె ముందు తెరుచుకున్నాయి. ధ్యానములో మాత స్త్రీలు క్రమముగా అణచివేతకు గురి అవటము చూసింది. ఆమెకు ఒకరోజు సుదీర భవిష్యత్తులో తల్లులు తమ గర్భములోని ఆడ శిశువులను విలువలేని వారిగా భావించి చంపివేస్తారు. భర్తలు తమ భార్యలను ఇంటికే పరిమితం చేసి వారికి నీచమైన పనులను అప్పచెప్పుతారు. స్త్రీలకు విద్య గాని సంపద గాని పొందే అవకాశం ఉండదు. వారు తమ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవడంతో ఆత్మ న్యూన్యతను పెంపొందించుకుంటారు. వారికి తమ భౌతిక సౌందర్యం పట్ల మాత్రమే విలువ ఉంటుంది కానీ వారి వివేకము లేక విజయాల వల్ల కాదు. వారు ఆధ్యాత్మిక శిక్షణ నుంచి తోసి పుచ్చబడి జీవితంలోని అత్యున్నత లక్షణాలు లక్ష్యాలు సాధించడానికి అనర్హులుగా చేయ తయారు. ఇదంతా ఆవిడికి ఆ ధ్యానంలో కనిపిస్తుంది అనమాట. స్త్రీల్ని అణిచివేయడానికి, ఆ పిల్లలు కూడా ఆడపిల్లలైతే గర్భంలోనే తీసేయటానికి, మరి భర్తలేమో స్త్రీలని ఒక పని మనిషిగా ఇంటి ఇంటికే పరిమితం చేసే విధంగా ఇదంతా కూడా ఆవిడికి కనిపిస్తుంది అనమాట. మరి నా కుమార్తెలు అత్యున్నత అభివృద్ధిని సాధించిన ద్రష్టలు, సౌర మండలాలను సృష్టించి నిలిపి ఉంచగలిగిన వారు అయినప్పటికీ అంతా మర్చిపోబడి కేవలము ఋషిపత్నులుగా తయారు చేయబడతారు. కాలక్రమంలో వారు సాధించినవన్నీ కోల్పోబడతాయి. ఈ మాటలు ఇదంతా చూసి సీతామాత హృదయము చాలా బరువెక్కి హఠాత్తుగా ఋషి దేవహూతి ప్రత్యక్షమైందట అక్కడ.
మాత ఆమె స్వరాన్ని గుర్తించి ఆమె చెప్పి మాట మాటలు తెచ్చి విషాదాన్ని ఆ ఋషిని మళ్ళీ కలుసుకున్న ఉత్సాహము అధిగమింపచేసింది. అమ్మ, ఆమె ఆశ్చర్యముతో ఇది నువ్వేనా అని అడిగిందట. ఋషి దేవహూతి సీతామాత దగ్గరికి వచ్చిందనమాట. మాత చాలాసేపు చూస్తూ ఆమె నెమ్మదిగా మాత ముందు నిలబడి ఆమె తెల్లటి వెంట్రుకలు మోకాళ్ళ వరకు ఉండి ఆమె చర్మము స్వచ్ఛంగా మంచు మెరుస్తున్నట్లుగా ఉంది. మెరిసే కళ్ళతో ఆమె మాత చేతులను తన చేతుల్లోకి తీసుకొని ఆలోచనలు వినిమయం చేయడం ద్వారా సంభాషణ ప్రారంభించిందట. మాటలు అవసరం లేదు, ఆమె భావం స్పష్టంగా తెలిసింది. ఆమె మాతలో మరొక జ్ఞాపకాన్ని, భవిష్యత్తును తెలిపే జ్ఞాపకాన్ని మేలుకొల్పడానికి వచ్చింది. అక్కడికి దేవహూతి వచ్చిందనమాట. వచ్చి ఆవిడ భావనలు, కాలచక్రాలు తిరగడంలో మనము స్త్రీలు జీవితపు ఛాయల్లోకి వెళ్ళిపోతాము. స్త్రీలు అంతర్లోకాల జ్ఞానము నిలిపి ఉంచుకుంటారు. కాలచక్రము క్రింది వైపు చాపములో ఈ లోకము జ్ఞానము తగ్గిపోతుంది. అది గ్రహము యొక్క బాహ్య అభివృద్ధికి, నాగరికత కొనసాగడానికి అవసరము. తరువాత చాలా కాలం తరువాత మళ్ళీ కాలచక్రము పైవైపు చాపం మొదలై స్త్రీలు తమ జ్ఞానాన్ని తిరిగి తెచ్చుకుంటారు. నువ్వు ఆ కాలానికి స్త్రీలు ముందు వచ్చి తాము అందించవలసిన దాన్ని గ్రహించే నాటికి అవసరమైన బీజాలను నాటాలి. నీవు నా తల్లివి, నా బిడ్డవు, నా మనవరాలివి. ఈ మానవలోకంలో నీవు జన్మ తీసుకున్న కారణం ఇదే. నీ పని ఈ వర్తమానానికి మాత్రం చెందినది కాదు, రాబోయే శకానికి కూడా చెందినది అని అక్కడ చెప్తుందనమాట దేవహూతి. సీతామాత దేవహూతికి చెప్తే అప్పుడు దేవహూతి ఆలోచనలు ఆమెలోకి ఎప్పుడైతే దేవహూతి చెప్పిందో సీతామాతలోకి ఆ ఆలోచన అంతా ఆ భావం భావం అంతా వెళ్ళి మాత సుదీర గతాన్ని జ్ఞాపకం చేసుకుని స్త్రీల పాత్ర చాలా ప్రముఖంగా ఉండే రోజులను గుర్తు చేసుకొని ఋషి దేవహూతి యొక్క తండ్రి మనువు ఆ కాలంలో చాలా గొప్పవాడు. ఆయన తన కుమార్తెకు చాలా గొప్ప ఋషికి తగిన వరుణ్ణి కోసము లోకమంతా వెతికాడు. ఆయన కార్ద మముని ఆమెకు ఋషికి తగిన ఋషి అని కనుగొని దట్టమైన అడవిలో ప్రగాఢ ధ్యానాలు చేస్తున్నప్పుడు పెళ్లి గురించి అడుగుగా ఆయన తన వాంఛ పరబ్రహ్మముతో ఐక్యమైనప్పటికీ మనువు మాటను తిరస్కరించలేనని చెప్పాడు. ఒక షరతుతో వివాహానికి అంగీకరించాడు, మనువు కూతురికి వివాహం చేద్దామని. అదేమిటంటే పిల్లలకి తరి కలిగిన తరువాత తాను మళ్ళీ అడవికి వెళ్ళి తన తపస్సును కొనసాగించటము. దేవహూతి తన తండ్రి ఎంపిక చేసిన వారికి వరునికి అంగీ దేవహూతి తండ్రి అనమాట. ఆ మళ్ళీ వివాహానికి ఒప్పుకుంది.
మళ్ళీ తాను తాపసిక జీవితానికి వెళ్ళబోయే ముందు కార్దముడు దేవహూతులు అనేక సంవత్సరాలు వైవాహిక జీవితాన్ని గడిపారు. ఆమె ఏడుగురు కుమార్తెలు కళ, అనసూయ, శ్రద్ధ, హవిర్భు, గీత, క్రియ, ఖ్యాతి, అరుంధతి మరి శాంతిలకు జన్మనిచ్చిందట దేవహూతి. మరి వారిలో ప్రతి ఒక్కరూ అద్భుతమైన ఋషులుగా మారారు. తరువాత ఆమె ఒక కుమారునికి మహర్షి కపిలునికి నారాయణమూర్తి యొక్క ప్రత్యక్ష రూపానికి జన్మనిచ్చింది. దేవహూతి నారాయణుడు అనే ఒక అంటే అతని పేరు కపిలుడు. అతనికి కూడా ఒక ఏడుగురు ఆడపిల్లలు ఒక మగబిడ్డడికి జన్మనిచ్చిందనమాట. ఆ బాలుడు జన్మించటము చూసిన నారాయణి తన ప్రియమైన భర్తను ఆ బాలుని రూపంలో చూడటం తప్ప వేరేమీ చెయ్యలేకపోయింది. నారాయణి మరి తన ప్రియమైన భర్త బాలుని రూపంలో జన్మించాడు కదా. ఆ కార్దమ ముని అడవిలో వెళ్ళబోతుండగా నారాయణి దేవహూతి ముందు ప్రత్యక్షమై ఆమెను ఓదార్చి తన పది మంది పిల్లలను పెంచి యోగ మార్గంలో శిక్షణనివ్వడంలో నిర్దేశకత్వం వహిస్తానని అంది. ఆమె కుమార్తె వివాహ సమయంలో తగిన వరులను వెతకడంలో నారాయణియే సహాయం చేసింది. దేవహూతికి పిల్లలు వివాహం విషయంలో ఈ నా నారాయణ అంటే సీతామాతే ఆ జన్మలో సహాయం చేసిందట. మరి దేవహూతి కుమార్తెల్లో ఒక ఋషి ఖ్యాతికి ఒక సున్నితమైన దయాపూర్ణ ధోరణి ఉండేది. ఆమె దృష్టి ఎప్పుడూ అంతర్లోకాలపై ఉండేది. నారాయణికి ఆమె పట్ల గాఢ ఆప్యాయత ఉండి ఆమెకి ఉన్నత సూక్ష్మ లోకాలలో ప్రవేశించే విధానాన్ని నేర్పిందట నారాయణి. ఆ దేవహూతి కుమారుల్లో ఒక అమ్మాయి ఖ్యాతి. ఆ అమ్మాయికి అంటే అంతర్లోకాల్లో ప్రవేశించి అక్కడ ఆ ఉన్నత లోకాల్లో సూక్ష్మ లోకాల్లో విధానాన్ని సీతామాత ఆవిడికి నేర్పిందనమాట. మరి ఋషి ఖ్యాతికి భృగు మహర్షితో వివాహమైన తరువాత మానవ లోకానికి కొంత జ్ఞానము తీసుకురావడంలో నారాయణి సహాయాన్ని అర్థించడానికి దేవలోకమైన వైకుంఠానికి వెళ్ళారు. వారి చర్చల మధ్యలో ఋషి ఖ్యాతి నారాయణి వివేకాన్ని స్వీకరించగా భృగు మహర్షి ఆమె అందాన్ని గ్రహించాడు. నారాయణి తన కుమార్తెగా జన్మించాలన్న కోరిక ఖ్యాతి మనసులో ప్రవేశించిన ఆమె తన నమ్రత వలన దాన్ని సూచించలేకపోయింది. భార్య కోరికను ప పసిగట్టిన భృగు మహర్షి మానవ కళ్యాణానికే తమకు జన్మించవలసిందని సీతామాతను కోరాడట. బిడ్డ కింద నువ్వు రావాలి నారాయణని అనే అంటే అప్పుడు నారాయణ అంగీకరించిందట. కానీ సరైన సమయంలో నారాయణుడు ఆమెను తిరిగి వైకుంఠానికి తెస్తాడు అని హామీ ఇచ్చిన తర్వాత మాత్రమే ఒప్పుకుందట. ఆ విధముగా స్త్రీ లేదా మహాలక్ష్మి అని పిలువబడే నారాయణి అత్యంత వివేకము సౌందర్యము గల భార్గవిగా జన్మ తీసుకుంది. ఎవరికి? ఖ్యాతికి భృగు మహర్షికి బిడ్డ కింద పుట్టిందనమాట భార్గవిగా. మరి మానవ లోకానికి దిగి వచ్చిన తరువాత కూడా ఆమె చాలా జ్ఞానాన్ని నిలిపి ఉంచుకొని తరువాత భృగు మహర్షికి అందించి ఆయన భౌతిక లోకములో జీవులన్నిటిపైన నక్షత్ర శరీరాల ప్రభావం ఎలా ఉంటుందో అర్థము చేసుకోవడంలో నిర్దేశకత్వం వహించింది. తరువాత ఈ జ్ఞానాన్ని ఆధారంగా చేసుకునే ఆయన భవిష్యత్తును సూచించే జ్యోతిష శాస్త్రాన్ని పెంపొందించాడట భృగు మహర్షి. మరి భృగు మహర్షికి ఉసన అనే పేరు గల మరొక భార్య ఉండేది. ఆయన గొప్ప ఋషి రాక్షస గురువైన శుక్రాచార్యుని తల్లి. ఆ కాలములో దేవతలకు రాక్షసులకు మధ్య భౌతిక లోకంపై ఆధిపత్యం కోసం గొప్ప యుద్ధం జరిగింది. అనేక మంది అసురులు నశించారు. వారిలో ఒకానొక క్రూరమైన గుంపు ఉసన వద్ద శరణు పొందారు. తన కుమారుని శిష్యుల దుస్థితి చూసి ఆమె వారికి ఆశ్రయం ఇచ్చింది. దేవతలు ఆమె వద్దకు వచ్చి తమను లోనికి ప్రవేశించనివ్వమని కోరగా ఆమె తన కుమారుని శిష్యులను రక్షిస్తానని మాట ఇచ్చింది కనుక వారిని నిరాకరిస్తున్నానని చెప్పింది. నారాయణుడు నారాయణ్ణి తిరిగి దేవలోకాలకు తీసుకురావడానికే వెళ్తుండగా ఆయన దేవతలకు ఉసనకు మధ్య జరుగుతున్న సంవాదాన్ని విని ఆమెను ఫలితం ఏమైనా కానీ ఆ యుద్ధము జరగనివ్వమని హెచ్చరించాడు. ధర్మాన్ని అనుసరించేవారు విజయాన్ని సాధిస్తారు, అది అలాగే జరగాలి, మధ్యలో అడ్డు రావద్దు అని చెప్పాడు. కానీ ఉసన తన మాట ఇచ్చానని చెప్పి నారాయణుని మాట తిరస్కరించింది. ఆ మాట ఇచ్చి తప్పడము దుర దురదృష్టకరము, కానీ ధర్మానికి విరుద్ధంగా వెళ్ళడం అంటే తీవ్రమైన దుశ్చర్య. మరి ఎవరైనా ఈ రెండింటి పర్యవసానాలను బేరీజు వేసుకుని విచక్షణను ఉపయోగించాలి. నారాయణుడు ఉసనకు ప్రశాంత స్వరముతో ఒక సలహా ఇచ్చాడంట. దేవతలు తమ విధిని నిర్వర్తించడానికి అనుమతించమని నేను నిన్ను కోరుతున్నాను. అది మానవలోక రక్షణ కోసము. ఉసన మొండితనము నారాయణ క్లిష్ట పరిస్థితుల్లోకి నెట్టింది. అప్పుడే భార్గవి వచ్చింది. విషయాన్ని గ్రహించి విషణ వద్దకు ఉసన వద్దకు వెళ్ళి బ్రతిమలాడుతూ, మాత, వారిని రానివ్వకపోతే నువ్వు నీ ప్రాణాలు కోల్పోతావు. నువ్వు అసురులకు ఇచ్చిన వాగ్దానం నుంచి నిన్ను నేను విడిపిస్తాను. వారు ఎంతోమందిని ఘోరంగా చంపారు. న్యాయం జరగబోతున్నప్పుడు నువ్వు అడ్డు రావద్దు అని ఉసన ఆ సీత అదే నారాయణకి చెప్పిందట. మరి దానిని చూసి తాను బయటపడే మార్గం లేక ఉసన నారాయణ బ్రతిమాలుతూ, ప్రభు, నేను భౌతిక రూపాన్ని వదిలే సమయం ఆసన్నమైంది. మీ చేతుల్లో మరణించాలన్నదే నా కోరిక. ఈ క్లిష్ట పరిస్థితి నుంచి పరిస్థితి నుంచి నాకు తోడ్పడండి. నేను నా మాట తప్పలేను. అలాగని ధర్మహానిని అంగీకరించను. నేను మీకు ఆధీనమవుతున్నాను అని ఆ క్షణంలో నారాయణుడు దిగివచ్చి ఆమె శరీరం నుంచి ఆత్మను సున్నితంగా వేరు చేసి ఆమెను ఏమీ చేయలేకపోయానన్న బాధ నుంచి తప్పించాడు. ఆ తర్వాత దేవతలకు రాక్షసులను వధించటానికి అనుమతినిచ్చాడు. అప్పుడు ఈ ఘోర కృత్యము చేసేటప్పుడు దేవతల అరుపులకు భృగు మహర్షి ధ్యాన స్థితి నుంచి బయటకు వచ్చి తన భార్య మరణించటం చూసి ఆయన ఏడుస్తూ ఆకాశంలోకి చూసి, ఇది చేసిన వారు ఎవరైనా సరే అతను కూడా నాలాగే తన ప్రియమైన వారి వియోగం అనుభవించెదరుగాక అని శపించాడంట. చూడండి, భృగు మహర్షి ఆ ధ్యాన స్థితిలోంచి వచ్చి ఎవరైతే ఈ పని చేశారో, నేను ఎలా అయితే భార్య వియోగముని అనుభవిస్తున్నానో మరి వాళ్ళు కూడా ఆ భార్య ఆకాశంలోకి చూసి తన ప్రియమైన వారి వియోగం అనుభవించెదరుగాక అని భృగు మహర్షి శపించాడట. మరి అతని శాపానికి ఆకాశం బద్దలై విచ్చుకుంది. అంత గాఢతో ఆ మాటలు పలకబడ్డాయి. భృగు మహర్షి అప్పుడే ధ్యానం నుంచి రావటం వలన, తపస్సు ద్వారా అతను ఉన్నత శక్తులు పొంది ఉండటం వలన మరి అలా జరిగింది. మరి ఆ భృగు మహర్షి అప్పుడు శపించటం వల్ల ఇప్పుడు ఆ రాముడు సీతామాత ఇక్కడ వియోగము ఈ విధంగా జరిగింది. మరి నారాయణుడు నీడ నుంచి వెలికి వచ్చి భృగుని విచారాన్ని అనుభవిస్తూ, నేను నీ నీ బాధను నాలోకి స్వీకరిస్తున్నాను, నీ శాపాన్ని నేను చెప్తున్నాడనమాట నారాయణుడు. నేను నీ శాపాన్ని అంగీకరిస్తున్నాను ఋషివర్య అన్నాడట నారాయణుడు. తాను చేసిందేమిటో అప్పుడు భృగుమహర్షి గుర్తించి ఆ నారాయణపై పాదాలు పడి, లేదు లేదు, అది మీరు నేను గుర్తించలేదు ప్రభు, దయచేసి నా శాపాన్ని ఉపసంహరించడంలో నాకు సహాయం చేయండి అని మళ్ళీ ఆ నారాయణుడి పాదాలపైనే పడ్డాడట భృగు మహర్షి. అతన్ని మెల్లగా నారాయణ లేపి, నేను నీ బాధను తొలగిస్తాను, నీ హృదయంలో నీకు స్వీకరిస్తాను. భవిష్యత్తులో నేను నారాయణి ఇద్దరము కూడా మానవ రూపం ధరించినప్పుడు ఆ శాపాన్ని మేము అనుభవిస్తాము. తన తండ్రి ఆగ్రహానికి ఆందోళన చెంది ఉన్న భార్గవి నారాయణ వైపు కృతజ్ఞతగా చూసింది. తండ్రి వేదనను ఆమె ఆనందంగా స్వీకరించి ఉండేది. కానీ అది ఆయన ఆగ్రహంగా మారటంతో నిస్సహాయురాలయ్యింది. అప్పుడు భృగు మహర్షి శాపము ఇప్పుడు ఈ జన్మలో రా రాముడు సీతగా జన్మ తీసుకుని మరి వియోగం ఈ విధంగా ఏర్పడింది. మరి భృగుని మొదటి భార్య ఖ్యాతి ముల్లోకాల్లోనూ ప్రతిధ్వనించిన ఆ శాపానికి తన ధ్యాన సాధన నుంచి వెలుగు వచ్చి వారు ఉన్న చోటుకు గబగబా వచ్చి జరిగిందేమిటో గుర్తించి ఆ భర్తను నిందిస్తూ, నువ్వు నారాయణ్ణి శపిస్తూ నీ కుమార్తెను కూడా శపించావు. మరి భార్గవి అంటే సీతామాతే కదా, నీ కూతుర్ని కూడా నువ్వు శపించావు, ఏ తండ్రి అయినా ఈ విధంగా చేస్తాడా అని ఆ భృగు మహర్షిని తాకి అప్పుడు నారాయణుడు తన భార్య నుంచి విడిపోవటం అంటే తన కుమార్తెకు కూడా అంతే బాధ కలిగించటం అని అర్థమైంది. ఆమెను తన చేతుల్లోకి తీసుకుని క్షమించమని, తన పాపాన్ని ఉపసంహరించుకుంటానని మళ్ళీ అడిగాడట మరి ఒకానొక ఋషి శాపము ఎన్నటికీ ఫలించకుండా ఉండదు బదులిచ్చాడు నారాయణుడు. శాపం ఇచ్చిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకోవడం జరగదు అని నారాయణుడు చెప్పగానే, అయితే తీవ్రతను దాని తీవ్రతను కొంచెం తగ్గించవచ్చు అని ఆ ఋషి ఖ్యాతి తాత్కాలికంగా ఎడబాటు కానీ లోక కళ్యాణం కోసం మీరు కోరుకున్నప్పుడు ఇది జరుగుతుంది. లోక కళ్యాణం కోసం మీరు కోరుకున్నప్పుడు ఇది ఈ ఎడబాటు అనేది జరుగుతుంది అని ఋషి ఖ్యాతి చెప్తుంది అనమాట. అంటే సరైన సమయంలో మీరు అన్నట్లే అది జరుగు జరగబడుతుంది అని నారాయణుడు కూడా చెప్పి తర్వాత భార్గవి వైపు తిరిగి పద, మనం తిరిగి వెళ్ళే సమయం ఆసన్నమైంది అని అన్నాడట. మరి భార్గవి భృగు మహర్షికి ఋషి ఖ్యాతికి పాద నమస్కారం చేసి, అంటే భార్గవి అంటే ఇక్కడ భృగు మహర్షి కూతురు కూతురి కింద కదా జన్మ తీసుకుంది ఋషి ఖ్యాతి ఇద్దరికీ, తల్లిదండ్రులు ఇద్దరికీ నమస్కారం చేసి అప్పుడు తల్లి ఆవిడని లేపి కారణ పరిణామ నియమాన్ని అమలుపరచటానికి తోడ్పడటంలో ఒక ఋషి శాపము అవసరమయ్యే కాలము ఒకటి వస్తుంది. అది ఎంతో కాలము ఆ విధముగా ఉండదు. ఆ విధముగా బాధ కలిగించిన వారికి సమయం దగ్గర పడుతుంది. ఏదో ఒక రోజు శక్తిని పొందగలుగుతావు. తిరోగమన యుగాల్లో అది నిరుపయోగం అవుతుంది అని ఆ తల్లి చెప్పిందనమాట కూతురికి, అంటే భార్గవికి. అది ఒక రూపి ఋషి శాపము వల్ల జరుగుతుంది కాబట్టి అది టైం కూడా దగ్గర పడుతుంది. ఆ తర్వాత నువ్వు ఎంతో శక్తిని పొందగలుగుతావు. అది ఆ యుగాల్లో అది ఎంతో ఉపయోగపడుతుంది నువ్వు చేసిన పని అని చెప్పి ఆ తల్లి కళ్ళవైపే చూస్తూ నిలిపి భార్గవి తల ఊపి ఆ పైన తన నిజరూపాన్ని దాల్చి నారాయణుడు తాను విడిపోతారనమాట. మరి ఈ జ్ఞాపకాలన్నీ మదిలో మెదలటం వల్ల మాత చాలాసేపు మళ్ళీ ధ్యాన స్థితిలోనే ఇదంతా ఆవిడికి తెలిసింది సీతామాతకి. ఎందుకు ఇలాగా మా ఇద్దరికి ఈ వియోగం కలిగింది అన్నది కూడా ఇప్పుడు తెలుసుకుంది. మరి నేను రాముని నుంచి వేరవటానికి కారణం ఇదన్నమాట అని ఋషి దేవహూతిని అడిగిందనమాట. ఋషి దేవహూతి వచ్చింది కదా ఇక్కడికి, ఆవిడని అడుగుతుందనమాట. ఆ గొప్ప ఋషి తల పంకించి ప్రస్తుత పరిస్థితికి రావణ విముక్తి కోసము మీరిద్దరూ కలిసి ప్రణాళిక రచించారు. ముందుగా ఊహించబడిన ఆ ఏర్పాటు ఇంకా మీ ముందే ఉంది. దాని గురించి ఇప్పుడు ఆలోచించకు. మీ ముందు గొప్ప యుద్ధము ఉంది ఇంకా. అది వచ్చినప్పుడు ఏం చెయ్యాలో మీకు తెలుస్తుంది. నా కుమార్తె ఖ్యాతి చెప్పినట్లుగా అది లోక కళ్యాణము కోసమే. ఇప్పుడు నేను నీకు ఒకటి చూపించాలి అనుకుంటున్నాను. ఈ సంఘటనలు జరిగినప్పుడు నువ్వు ఏం చెయ్యాలో తెలుసుకోవటంలో అది తోడ్పడుతుంది. నా చెయ్యి అందుకో అని ఋషి దేవహూతి సీతమాతకి చెప్తుందనమాట. నీకు ఇంకా నేను ఒకటి చూపించాలి, ఈ సంఘటనలన్నీ జరుగుతాయి ఇంకా ముందు ముందుకి, అప్పుడు ఏం చెయ్యాలో నీకు తెలుసుకో, నా చెయ్యి పట్టుకొని దేవహూతి సీతామాతకు చెప్తుందనమాట. ఇప్పుడు మాత ఆమె చెయ్యి పట్టుకుంది.
వారు తమ కాంతి శరీరాలతో అయోధ్యలోని సరయు వద్దకు ఎగిరి వెళ్ళారు. సీతామాత దేవహూతి కూడా స అయోధ్య నగరంలోని సరయు నది ఉంది కదా, అక్కడికి వెళ్ళారట కాంతి శరీరాలతో. అక్కడికి వెళ్ళేసరికి మాతకు స్త్రీల అద్భుత గానము, మంత్రోచ్చారణ వినబడుతుంది. అప్పుడు సూర్యోదయం కాబోతుంది. సూర్యుని తొలి కిరణాలు భూమిని తాకబోతున్నాయి. వెలుగు పరుచుకుంటుంది. దానితో పాటే జై మాత జై మాత జపం యొక్క శబ్ద తరంగాలు కూడా నదిపై పరుచుకున్నాయి. సీతను ఆశ్చర్యము ఆనందము చుట్టుముట్టింది. కొందరు స్త్రీలు సమూహములా చేరి ఆమె నామజపము చేస్తూ ఉంటే ఆమె రక్షణ కోసము దేవతలను ఆహ్వానిస్తున్నారు. సీతామాత ఎక్కడున్నా ఆనందంగా ఉండాలి. ఇక్కడ అంటే మరి ఇక్కడ లేదు కదా, ఆవిడ ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి, ఆవిడని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉండాలి దేవతలారా అని దేవతల్ని కోరుతున్నారు అక్కడ సరయూ నది దగ్గర ఉన్న వాళ్ళందరూ, స్త్రీలందరూ కూడా. నీ చుట్టూ రక్షణ వలయాన్ని ఏర్పరిచింది ఇగో ఇదే. నువ్వు అయోధ్యను వెదిలిన వెళ్ళి వదిలి వెళ్ళిన నాటి నుంచి ప్రతిరోజు ఈ స్త్రీలు నది వద్దకు వచ్చి నీ రక్షణ కోసము జపము చేస్తున్నారు. మొదట్లో ఒకే ఒక్కరు ఉండేవారు. అక్కడ ఉన్న ఆ స్త్రీ, లోపల ఉన్న స్త్రీ అంటూ దేవహూతి మోకాళ్ళ వరకు మునిగి కాళ్ళు మూసుకొని ప్రార్థిస్తున్న స్త్రీని చూపింది. ఆ దేవహూతి నీ కోసం ముందు ఒక్కరే ఉండేవారు, ఇప్పుడు చూడు ఎంతమంది ఉన్నారో, లోపల కళ్ళు మూసుకొని ఒక స్త్రీని చూపించింది. తరువాత మిగిలిన వాళ్ళందరూ వచ్చి అపహరణ విషయంలో అయోధ్యలో తెలియగానే మరింత మంది స్త్రీలు వచ్చి వారిని చేరారు. ప్రతి ఉదయము ఋతువులతో, అంటే ఈ కాలము ఆ కాలం అని పని లేకుండా ప్రతిరోజు వచ్చి గానం చేస్తారు. వర్షాలు, ఉరుములు, మెరుపులు ఏ ఉన్నా సరే ఈ గానం మాత్రం వీళ్ళు ఆపలేదు. ఇది ఆ స్త్రీల యొక్క శక్తి. వారి భక్తితో సృష్టించిన వలయాన్ని దాటి రావణుడు కూడా లోనికి రాలేడు. అక్కడ ఆ లోపల నీ పని ఉంది సీత. భవిష్యత్తు కోసం నువ్వు నాటుతున్న బీజాలు స్త్రీల శక్తి అవసరమైనప్పుడు జాగృతీకరించబడతాయి. నీ జీవిత లక్ష్యము వర్తమానానికే కాదు, స్త్రీల కోసము, రాబోయే కాలములో భవిష్యత్తు స్త్రీల కోసము సీత నువ్వు ఏర్పరిచిన మార్గాన్ని వారు అనుసరిస్తారు అని దేవహూతి సీతామాతకి అక్కడ చెప్తుందనమాట. నేను వారి భక్తిని అనుభూతి చెందుతున్నాను మాత శాంతంగా చెప్పిందట. అయితే అది వారికి ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు. అయోధ్య నుంచి మధుర ప్రేమ వస్తుందని నాకు అనిపించింది. కానీ అది మహారాజు శ్రీరాముని కోసం అనుకున్నాను. అయోధ్య స్త్రీలు నా కోసం దానిని పంపిస్తున్నారని నేను అనుకోలేదు. నేను దాన్ని వదిలిపెట్టే నాటికి నేను ఇక్కడ ఇంకా పరాయిదాన్నే అని సీతామాత అంటుందన్నమాట. రాముని కోసం అనుకున్నాను, నా కోసం అనుకోలేదు అని చెప్తుంది దేవహూతితో. మరి ఈ స్త్రీలకు తాము సృష్టించిన శక్తి గురించి తెలియదు. వారు నీ క్షేమం కోసం ప్రార్థిస్తున్నారే తప్ప తాము నీ చుట్టూ సృష్టించిన రక్షణ శక్తి గురించి వారికి తెలియదు సీత. ఈ స్త్రీల ప్రేమ భక్తితో సేద తీరు. మాత కళ్ళ ముందు దృశ్యం మళ్ళీ మాయమైపోయింది ధ్యాన స్థితిలో.
వాళ్ళు నీ చుట్టూ ఒక రక్షణ వలయాన్ని సృష్టిస్తున్నారు అని చెప్పిందనమాట దేవహూతి. ఆ స్త్రీలు సరయూ నది, సూర్యోదయం అన్నీ ఆమె ఏం జరుగుతుందో గ్రహించేలోపే మొత్తం అంతా అదంతా కరిగిపోయి మాత తాను అశోక వృక్షపు నీడలో ఉండటం మళ్ళీ మామూలు స్థితికి వచ్చిందనమాట. సీతామాత ధ్యానం నుంచి బయటికి వచ్చింది. దేవహూతి కామ కాంతి రూపము కూడా మసకబారసాగింది. మరి మా అమ్మ వదిలి వెళ్ళకు మాత పిలిచిందనమాట. మహర్షి దేవహూతులపైన వారు మానవాళికి అందించిన బహుమానాల వల్ల వారిపై ప్రేమ పొంగి పొరలగా మరి ప్రాణమయ లోకములో ఒక్క క్షణం పాటు కదులుతూ తాను వెళ్ళబోయే ఆ ఋషి ఈ యుద్ధానికి అవసరమైన బాహ్య విషయాలన్నింటినీ రాముడు సిద్ధము చేస్తాడు. నువ్వు లోపల వాటి సంగతి చూడాలి. లో నుంచి పని చెయ్యి సీత. నువ్వు ఇప్పుడు చేస్తున్నట్లే రావణుడి మనసులో నుంచి అసలైన యుద్ధం అక్కడ జరుగుతుంది. లోపల రాముడు బయట యుద్ధము చేస్తాడు, రాముడు బయట సిద్ధం చేస్తున్నాడు. నువ్వు లోపల సంగతి చూడు, అతని మనసులో నువ్వు ప్రవేశించు, అసలైన యుద్ధము అక్కడ జరుగుతుంది అని దేవహూతి చెప్పిందనమాట. మరి సూర్యోదయం అయిపోతుంది. మాత అయోధ్య దృశ్యాన్ని నిలుపు ఉంచుకోవటానికి ప్రయత్నించింది. కానీ లంకలోని వాస్తవం ఆమెని ఆధీనము చేసుకుంది. పండ్లు నీరు తీసుకుని కాపలా స్త్రీలు వచ్చారు. ఆమె ఆకలిని తీర్చి రావణుని వక్రీకరించబడిన విశ్వంలోకి లాగాలని ప్రయత్నిస్తూ మాత ఆహారాన్ని వద్దనడంతో వాళ్ళు అవతలకు వెళ్ళి కొంచెం దూరం నుంచి మాతను గమనిస్తూ ఉండగా మాత మళ్ళీ ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయిందట. అదంతా మళ్ళీ ఈ బాహ్యంలోకి వచ్చి ఇదంతా చూసి మళ్ళీ నాకు ఏ ఆహారం కూడా వద్దు అని చెప్పి వాళ్ళని పంపించి మాత మళ్ళీ ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయింది. ఓకే మాస్టర్స్, thank you. మళ్ళీ నెక్స్ట్.